గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం.
అతివృష్టి అనావృష్టి అండి. మాకు పచ్చిగడ్డి విషయంలో ప్రతి 10 ఏళ్ల నుంచి ఇదే గోలండి. ఏంటంటే శీతాకాలం వచ్చేటప్పటికి salur ప్రాంతం వర్షాలు విపరీతంగా పడతాయండి. ఒక సంవత్సరం లెక్క పెట్టాను, 6 నెలల్లో 15 రోజులు మాత్రం కురలే. అంటే 5 నెలల 15 రోజులు మీకు వర్షాలు కురిసినాయి. అసలు ఏమి దుక్కులు చేయడానికి అవకాశం లేదు, వ్యవసాయానికి అవకాశం లేదు. ఏం చేస్తామండి, గడ్డి మాత్రం అడవిలా పెరిగిపోతుందండి. ఇప్పుడు కోసి కంట్రోల్ చేయకపోతే వేరే మొక్కల్ని కూడా కమ్మేస్తుంది. కాబట్టి వర్షాకాలం ఏం చేస్తామంటే ఒక్కోసారి చాపింగ్ చేయకుండా వాటికి డైరెక్ట్ గా వేసేస్తుంటాం. అది ఒక స్టైల్ అనమాట. మనం వాటికి పెట్టడానికి తిన్నంత తింటాయి, వాటిని చేలో మొదలు పెట్టడం కంటే ఇలా పెట్టడం మెరుగు కదా అనే ఉద్దేశంతో వాటికి కోసేసి ఎక్కువ ఎక్కువ 2 సార్లు కూడా వేస్తుంటాం అండి. వర్షాకాలం 2 సార్లు వేస్తాము, 3 సార్లు కూడా వేస్తుంటాము. సో గడ్డి మీదే దాణా లేకుండా బాగా గడ్డి ఎక్కువ ఉన్నప్పుడు కొద్ది తక్కువ పాలిచ్చే ఆవుల్ని గడ్డి మీద కూడా ప్రయోగాలు చేశాను నేను. 5 లీటర్ల పాల వరకు ఈ కాన్సన్ట్రేట్ పూర్తిగా లేకుండా కొంత ఫ్యాట్ ప్లస్ పూర్తి పచ్చిగడ్డి ఎండుగడ్డి మీద మనం తీసుకురావచ్చు అండి. ఇది ఆ ఖర్చు రకంగా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మీరు మళ్ళా శీతాకాలం వచ్చేటప్పుడు కల్లా మళ్ళీ గడ్డి అనావృష్టి అండి, పెరగదు. పెరగకపోవడంతో మళ్ళా శీతాకాలం గడ్డి పెరగింది, ఎండాకాలం కాదు. శీతాకాలంలో గడ్డి పెరగదండి. వర్షాకాలం ఏదో నీరు పెడతాము, అప్పుడప్పుడు ఏదో వర్షాలు పడతాయి కొంత. ఇక్కడ వర్షాలు ఎక్కువే అండి ఎండాకాలం కూడా. మార్చి నుంచే మనకి మన్యం తొలకరి అంటారు, మార్చి నుంచే వర్షాలు మొదలు. ఈ మన్యం ప్రాంతంలో ఇక్కడ సాలూరులో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఈస్టర్న్ ఘాట్స్ ఈ సరౌండ్ అయి ఉండటం వల్ల సాలూరుకి వర్షాలు బాగా ఎక్కువ. కానీ శీతాకాలంలో మాత్రం గడ్డి పెరగదండి. ఎందుకంటే ఆ టైంలో మాకు అన్న గడ్డి చాలదు, ఉన్న గడ్డి అయిపోతూ ఉంటుంది. చాలా సార్లు ఇబ్బంది పడి గ్రేజింగ్ కొన్ని కొన్ని సార్లు తక్కువ తక్కువ కోసి గ్రేజింగ్ కి తీసుకెళ్తూ ఉంటాం. గ్రేజింగ్ తీసుకెళ్లి అక్కడ కొన్ని కొండల్లో కొంత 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 అట్లీస్ట్ పచ్చగడ్డి నీరు దొరుకుతుంది. ఎక్కువ గ్రేజింగ్, ఎక్కువ టైము గ్రేజింగ్ తీసుకెళ్తామండి.